అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum T V YouTube channel. Friends, Telangana public service కమిషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ను మార్చుకోవడం కోసము, కొత్తగా ఎంటర్ చేసుకోవడం కోసము ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు వరకు డేట్ పొడిగించింది. ఈలోపు ప్రతి నిరుద్యోగి ఉద్యోగాల కోసం టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఖచ్చితంగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పింది. ఇది అందరికీ అవసరమా? ఏ ఏ ఉద్యోగాలకు అవసరం? ఎలా ఎడిట్ చేసుకోవాలి? ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా caste certificate, non creamy layer certificate, ఇక్కడ స్టడీ సర్టిఫికెట్లు, ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. నేను ఒకటి ఈ వీడియోలో ఒక ఓటీఆర్ను ఎడిట్ చేస్తూ ఏమేమి అడుగుతుంది, ఏది తప్పనిసరి, ఏది తప్పనిసరి కాదు, ఎక్కడ ఆప్షన్ ఉంది అనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొద్దిగా లెంతీ కావచ్చు వీడియో, కానీ ప్రతి విషయాన్ని నేను క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ అన్నీ చూస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరిదాకా చూసి మీరు మీ ఓటీఆర్ను ఎడిట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టోటల్గా క్లియర్గా చూసినాక లాస్ట్లో కామెంట్లో అడుగుర్రి, లేదంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి నాకు కాల్ చేసి నేరుగా నాతో మాట్లాడవచ్చు. ఇక ఇది అందరికీ అవసరమా అంటే టీజీపీఎస్సీ విడుదల చేసేటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మాత్రమే ఇది అవసరం. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కోసం సపరేట్గా వెబ్సైట్ ఉంటుంది, డిఎస్సి కోసం మళ్ళీ సపరేట్ వెబ్సైట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఇది అవసరం లేదు. కేవలం టీజీపీఎస్సీ నిర్వహించేటువంటి పరీక్షలకు మాత్రమే ఇక్కడ అవసరం. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ, స్టేట్ గవర్నమెంట్లో ఈ డిపార్ట్మెంట్ కాక వేరే ఏదన్నా వేరే దానికి అప్లై చేసుకుంటా అంటే అవసరం లేదు. కేవలం టీజీపీఎస్సీ అంటే మనం టీఎస్పీఎస్సీ అని గతంలో పిలుచుకునే వాళ్ళం, ఇందులో నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లకు మాత్రమే ఈ ఓటీఆర్ అవసరం. ఇక మనం ఇక్కడ చూడొచ్చు, ఇది Telangana public service commission official website అండి. ఇక్కడ ఓటీఆర్ న్యూ రిజిస్ట్రేషన్ ఉంది, OTR edit ఉంది కదా. సో ఇది ఏది క్లిక్ చేసినా అక్కడికే పోతుంది. ఇగో నేను ఇక్కడ దీనిపైన క్లిక్ చేసిన, ఇక మరి ఇంకోసారి ఎడిట్ పైన క్లిక్ చేద్దాం. రెండు సేమ్, పెద్ద తేడా ఏముండదు. చూడండి, రెండు విండోస్లలో సేమ్ ఉంటుంది. నేను ఇక్కడ ఎడిట్ పైన క్లిక్ చేస్తే ఎడిట్ హైలైట్ అవుతుంది, రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ హైలైట్ అవుతుంది. ఇక్కడ నుండి నో your TGPSC ID అంటే మీ ఐడి ఒకవేళ మర్చిపోతే ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డేటా పైన కొట్టగానే మీ డీటెయిల్స్ వస్తాయి. మీరు మొబైల్ నెంబర్ మార్చుకోవాలి అని అంటే టీజీపీఎస్సీ ఐడిని తీసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి మీ పాత రిజిస్టర్డ్ దీనిలో ఉన్నటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కొత్తగా ఏం మార్చుకోవాలో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. పాతది లేకపోతే కొత్త చేయడానికి కష్టం. ఇక ఇంకేమైనా సమస్యలు ఎదురైతే టెక్నికల్ టీమ్కి కాల్ చేస్తే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. క్యాప్చర్ ఎంటర్ చేసుడుతోటి ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఎడిట్ ఓటీఆర్ అని ఉంది. సో ఇక్కడ మనము అసలైనటువంటి ఎడిట్ను చేసుకుందాం. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అన్నా ఎడిట్ అన్నా ఒకటే దగ్గరికి వస్తుంది. ముందు ఎడిట్ నుంచి వెళ్దాం, చాలామంది ఆల్రెడీ అప్లై చేసుకొని ఉన్నారు కాబట్టి. ఇక ఇక్కడ మన టీజీపీఎస్సీ ఐడిని, ఇక్కడ నా డేట్ ఆఫ్ బర్త్ని, ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే నాకు ఓటీపీ వస్తుంది. నేను ఎంటర్ చేసి చూపిస్తా. ఇలా నా డీటెయిల్స్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే నాకు ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను, eight zero three seven eight one eight zero three seven eight one enter చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను, two three four seven five six two three four seven five six లాగిన్ పైన క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా టీజీపీఎస్సీ వెబ్సైట్లోకి లాగిన్ అవుతుంది. సో లాగిన్ కాగానే ఫస్ట్ ఇక్కడ డీటెయిల్స్ చూడండి, Aadhaar details, basic details, address details, school study details, educational qualification, certificate upload, declaration. ఈ విధంగా మనకు మూడు ప్లస్ నాలుగు ఏడు సైడ్ హెడ్డింగ్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనకు పైన మన డీటెయిల్స్, కాపిల్ల నరేష్ ఇది నాది, నా ఫోటో గతంలో నేను ఏదైతే అప్లోడ్ చేసినో అది ఎడిట్ ఓటీఆర్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. సో ఇది వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే మనం ఏది అప్లోడ్ చేసినా ఏది అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి కేవలం ఇరవై నాలుగు గంటల లోపు మాత్రమే అవకాశం ఉంది. తర్వాత ఇవన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. సో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు మీరు వీటిని చూసుకొని అప్లోడ్ చేయండి అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ నోట్లో ఉన్నటువంటి ఈ ఐదు పాయింట్స్ను ఖచ్చితంగా జాగ్రత్తగా చదవండి. సో మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేను, ఇక్కడ మీరు పాజ్ చేసి కూడా చదువుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఇక్కడ మీ యొక్క యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్ అంటే యూఐడి ఆధార్ నంబర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అండ్ మీ యొక్క పేరు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ క్రాస్ చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి, నెక్స్ట్కు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇక నెక్స్ట్ వెళ్ళగానే ఈ నెక్స్ట్లో మీ పేరు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, క్యాండిడేట్ నేము నేను హైడ్ చేస్తున్నాను, ఇక్కడ జెండరు అండ్ మీ డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది, తర్వాత ప్లేస్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది, మండల్ కనిపిస్తుంది, సిటీ టౌన్ కనిపిస్తుంది, ఫాదర్ నేమ్ కనిపిస్తుంది, మదర్ నేమ్ కనిపిస్తుంది, మదర్ టంగ్ కనిపిస్తుంది. సో ఇక్కడ do you belongs to Telangana అని ఇక్కడ ఎస్ are no అని అడుగుతుంది. ఈ ఆప్షన్ అనేది గతంలో లేదు, ఆన్లైన్లో మనం జాబ్ కోసం అప్లై చేసుకునేటప్పుడు మాత్రమే ఉండేది, ఇక్కడ లేదు. సో ఇప్పుడు వచ్చింది. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని ఇప్పుడు కొత్తగా ఎంట్రీ చేయాలి. మనం ఎస్ అని కొత్తగా ఎంట్రీ చేస్తాం. ఇక్కడ రిలీజియన్ అనేది పాతదే అండ్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ కూడా పాతే, డైరెక్ట్ ఉన్నాయి. ఇక కమ్యూనిటీ విషయానికి వస్తే ఇక్కడ కమ్యూనిటీ ఏ కేటగిరీకి సంబంధించిందని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి, కమ్యూనిటీ యొక్క సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా అవసరం. అంటే మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఇప్పుడు తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఇది ఏది లేకుండా నేను నెక్స్ట్కు వెళ్తానంటే తీసుకుంటలేదు, నెక్స్ట్ స్టెప్కు వెళ్తలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏది కేవలం ఇది ఒక్కటే ఎంటర్ చేసి నెక్స్ట్ వెళ్ళడానికి ట్రై చేస్తా. ఇక్కడ చూడండి, community certificate and do you have community certificate issue by the competent authority అని చెప్పేసి ఇవి రెండింటిని ఖచ్చితంగా టిక్ చేయమంటుంది. సో ఇక్కడ నేను నీకు కమ్యూనిటీ సర్టిఫికెట్ ఉందా అని చెప్పేసి అడిగింది కదా, ఇక్కడ నో అని క్లిక్ చేస్తున్నా. ఒకసారి ట్రై చేస్తున్నా, నెక్స్ట్ స్టెప్కు వెళ్తలేదు. నా దగ్గర సర్టిఫికేట్ లేదు అంటే కూడా ఒప్పుకుంటలేదు. కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి మ్యాండేటరీ. కాబట్టి నేను మిత్రులకు తెలియజేసేది ఒకటే, కమ్యూనిటీ సర్టిఫికేట్ తప్పనిసరి అవసరం. కాబట్టి ఎవరైతే ఎస్సీ కేటగిరీ వాళ్ళు ఉంటారో, S C group one, group two, group three వాళ్ళు తప్పనిసరిగా కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే ఈ వన్ టైం రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి ఎడిట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ముడితే ఖచ్చితంగా పాతదే ఉంటుంది, కొత్తది అప్డేట్ చేయాలి అని అంటే కొత్త సర్టిఫికేట్ అవసరం కాబట్టి తప్పనిసరిగా కొత్త సర్టిఫికేట్ తీసుకోండి. ఇక మిగతా వాళ్ళకు పాత కమ్యూనిటీ అనేది మార్పు ఉండదు కాబట్టి అది చెల్లుబాటు అవుతుంది, దాంతో ప్రొసీడ్ అవ్వచ్చు.
ఎస్సీలు మాత్రం ఖచ్చితంగా కొత్త సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ కమ్యూనిటీ దగ్గర ఒకవేళ బీసీఏ కానీ బీసీబీ కానీ బీసీసీ కానీ పెట్టినాం అనుకోండి, ఒకవేళ నేను బీసీబీ అని పెట్టినా, B C B non creamy layer certificate అని ఇక్కడ ఎంటర్ చేస్తా. అప్పుడు కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా అడుగుతుంది. సో కమ్యూనిటీ సర్టిఫికేట్ కనుక నేను ఎంటర్ చేయకపోతే, ఒకసారి చూద్దాం, కమ్యూనిటీ సర్టిఫికేట్ నేను ఎంటర్ చేయకపోతే నా దగ్గర ఉంది లేకపోతే నా దగ్గర లేదు అని పెడదాం, నో అని పెడదాం. సో నెక్స్ట్ పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ కమ్యూనిటీ సర్టిఫికేట్ నంబర్ తప్పనిసరిగా అడుగుతుంది. ఇక్కడ చూడండి, కమ్యూనిటీ సర్టిఫికేట్ నంబర్ మాత్రమే అడుగుతుంది. సో నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటిది ఇక్కడ లేదు. ఇక్కడ B C non creamy layer certificate అని పైన ఇక్కడ క్లిక్ చేసి మీ కమ్యూనిటీ సర్టిఫికేట్ నంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇక non creamy layer certificate enter చేయాలనేది ఏం లేదు. ఇక ఓపెన్ కేటగిరీ వాళ్ళ చూద్దాం. ఓపెన్ కేటగిరీ వాళ్ళకి చూస్తే ఓసీ పైన క్లిక్ చేసి ఈడబ్ల్యూఎస్ను క్లెయిమ్ చేసుకుంటారా అని అడుగుతుంది. ఎస్ అని పెడితేనే ఇక్కడ కమ్యూనిటీ సర్టిఫికేట్ అడుగుతుంది. అంటే ఈ కమ్యూనిటీ మీన్స్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నో అని పెట్టినాం అనుకోండి, తీసుకుంటలేదు, డైరెక్ట్ మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. బీసీలు అయితే బీసీ నాన్ క్రీమీ లేయరా క్రీమీ లేయర్ అని అడుగుతుంది. క్రీమీ లేయర్ అయినా నాన్ క్రీమీ లేయర్ అయినా ఏది పెట్టినా సరే మీ కమ్యూనిటీ సర్టిఫికేట్ బీసీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీ బీసీ సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తే అయిపోతుంది. కమ్యూనిటీ సర్టిఫికేట్ నంబరు క్లియర్గా ఇచ్చిండు. Non creamy layer certificate number ఇక్కడ ఎక్కువ అడుగుతలేడు. సో ఇది ఇక దీని తర్వాత మనము are you employed అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెడతాం. ఎస్ అయితే ఆ ఎంప్లాయీ ఎన్ని సర్ ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉంటుంది, ఏ department, state state government, central government details అని అడుగుతుంది. అది నింపి మనము ఇక్కడ నెక్స్ట్కి వెళ్ళొచ్చు. ఈ విధంగా నెక్స్ట్కి వచ్చిన ఇక మూడోది అడ్రస్ డీటెయిల్స్కి వస్తుంది. అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ అని ఉంది కదా, సో ఇందులో రెండు అడ్రస్లు ఉంటాయండి. ఒకటి పర్మనెంట్ అడ్రస్ ఉంటుంది, ఇక్కడ కరస్పాండెంట్ అడ్రస్ ఉంటుంది. రెండు సేమ్ అయితే మొదటిది ఫిల్ చేసి ఇక్కడ ఐదు డబ్బాలు ఉంటాయి. ఈ ఐదు డబ్బాలలో మీ అడ్రస్ మొత్తం ఫిల్ చేసి ఇక్కడ టిక్ మార్క్ పెడితే same as address for correspondence అని టిక్ మార్క్ పెడితే అది ఇది సేమ్ అవుతుంది. లేదు వేరు వేరు అయితే వేరు వేరు నింపుకోండి. అడ్రస్ అనేది మీకు చాలా ఈజీ, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లలో చిన్న చిన్న ఆర్డర్స్ పెట్టినా కూడా, మీషో లాంటి చిన్న దాంట్లో ఆర్డర్ పెట్టినా కూడా అడ్రస్ పర్ఫెక్ట్గా ఫిల్ చేస్తారు. అండ్ ఇక్కడ హెడ్డింగ్స్ కూడా ఉంటాయి. Flat number, house number, floor, building ఇక్కడ ఎంట్రీ చేయండి. And colony, society, street, locality, area, village, ఇవన్నిట్లలో ఏదైనా ఒకటి ఇక్కడ. అంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే మీ లోకాలిటీ అండ్ విలేజ్ ఇక్కడ నింపండి. ఇక్కడనేమో టౌన్, మండల్, సిటీ, డిస్టిక్ అన్నది కదా, ఇందులో మండల్ అండ్ డిస్టిక్ నింపండి. ఇక స్టేట్ది స్టేట్కే ఉంటుంది, పిన్ కోడ్ది పిన్ కోడ్కే ఉంటుంది ఇక్కడ. సో ఈ విధంగా మీరు ఈ కాలం కంప్లీట్ చేసి అదేవిధంగా ఇక్కడ నేను same as address for correspondence అది ఇది నాది ఒక్కటే అని చెప్పేసి ఫిల్ చేస్తున్నా. ఒకవేళ మీది వేరే అయితే వేరే నింపుకోండి. ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. ఉద్యోగం రావడానికి రాకపోవడానికి, ఉద్యోగం వస్తే తీసేయడానికి ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదు. సో ఇది జస్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి మాత్రమే. దీనివల్ల లాభాలు నష్టాలు అనేటివి జీరో, ఎలాంటిది ఉండవు. కానీ ఇక్కడ కనిపించేటువంటి మీ మెయిల్ ఐడి, ఇక్కడ కనిపించే మీ మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా వ్యాలిడ్ అయ్యేది చూసుకోండి. సో మార్చుకోవాలంటే ఇక్కడ చేంజ్ మొబైల్ నెంబర్ నుంచి మార్చుకోవచ్చు.
అంత అవసరం పడితే. ఇక అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నా. ఎందుకంటే నేను గతంలోనే ఫిల్ చేసిన, ఏం మార్చేటువంటి ఆస్కారం లేదు, నా అడ్రస్ ఏం మారలేదు కాబట్టి నేను ఏం మార్చలేను. మీరు కూడా అంతే, మీ అడ్రస్ మారింది, నాకు పెళ్ళి అయింది, నేను అత్తగారింటికి వచ్చినా నా అడ్రస్ మారింది అనుకునే వాళ్ళు మాత్రమే మార్చుకోండి. ఇక ఏ అడ్రస్ మారనోళ్ళు ఆ సెకండ్ అడ్రస్ డీటెయిల్స్ని ఏం ముట్టకండి. ఇక స్కూల్ స్టడీ డీటెయిల్స్కి వద్దాం. ఈ స్కూల్ స్టడీ డీటెయిల్స్లో కూడా గతంలో మీరు ఏదైతే నింపిరో అదే ఉండనివ్వండి. ఎందుకంటే అప్పుడు ఏదైతే జాబ్ కోసం అప్లై చేసినామో ఇప్పుడు అప్లై చేసినా కూడా గవే సర్టిఫికెట్లు ఉంటాయి, గదే స్కూల్. స్కూల్లో అయితే మారాయి కదా మనవి. కొంతమందికి మాత్రము అప్పుడు తెలియక ఆ ప్రైవేట్ స్కూల్ డీటెయిల్స్ పెట్టి ఆ స్కూల్ ఇప్పుడు లేకపోయేసరికి రెసిడెన్సీ సర్టిఫికెట్లు పెట్టిర్రు. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రెసిడెన్సీ సర్టిఫికెట్లు. సో అలాంటి వాళ్ళు మాత్రమే ఆ స్కూల్ పేరు దగ్గర, ఇక్కడ చాలామంది అడుగుతుర్రు, ఇక్కడ నేను కూడా చూడండి నైంటీ త్రీ నైంటీ ఫోర్లో రెగ్యులర్గా చదువుకున్నాను వీటిని ఇక్కడ. కానీ నేను ఇక్కడ రెగ్యులర్గా చదువుకోలేదు. ఫస్ట్ క్లాసు నేను చదివింది ప్రైవేట్ స్టడీ, అంటే not studied in any educational, అంటే అక్కడ అసలు నాకు తెలియదు. మా శంకర్ సార్ నాకు బడి చెప్పిండు అది ప్రైవేట్ not studied అని పెట్టాలి. Not studied అని పెడితే ఆటోమేటిక్గా నాకు ఈ స్కూల్ నేమ్ అనేది హైడ్ అయిపోతుంది చూడండి. ఇక్కడ స్కూల్ నేమ్ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఇక్కడ సెకండ్ది కూడా not studied అని పెట్టాలి నేను. ఇక్కడ థర్డ్ ఫోర్త్ది కూడా not studied. నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదివిన, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్. సో నేను ఇక్కడ హైడ్ చేసేసిన. హైడ్ చేసిన మీన్స్ not studied అని పెట్టుకున్నా. Not studied అని పెట్టి ఏ జిల్లా not studied అయినప్పటికీ నేను ఎక్కడున్నా, మామిడిపల్లిలో ఉన్నా, నా మండలు నా డిస్టిక్ ఇవన్నీ నింపుకున్నా. నింపుకొని స్కూల్ పేరు అడుగుతారు చాలామంది. Not studied అని అంటే మన స్కూల్ అనేది ఉండదు. ఇక్కడ రెండే ఆప్షన్లు ఇస్తుందండి, ఒకటి రెగ్యులర్ స్టడీ, లేదంటే చదువుకోలేదు. చదువుకోలేదు అన్నా ఇదే ఆప్షన్, not స్టడీడే. ఒకవేళ మీరు చదువుకున్న స్కూల్కు రికగ్నైజేషన్ లేకపోయినా ఇదే ఆప్షన్ పెట్టాలి. రెండవది రెగ్యులర్కు తప్ప మిగతా ఆప్షను. ఇక మీరు ఆ స్కూల్లో రికార్డులు దొరకలేవు, నాకు ఆ స్టడీ సర్టిఫికేట్ లేదు, నేను రెసిడెన్సీ తీసుకున్నా అన్నా ఇదే పెట్టాలి. స్టడీ సర్టిఫికెట్ పర్ఫెక్ట్గా ఉంటేనే రెగ్యులర్ అని పెడతాము. స్టడీ సర్టిఫికేట్ లేకుండా ఉంటే not studied అని పెడతాం. రెసిడెన్సీ సర్టిఫికేట్ పెట్టాలి. రెసిడెన్సీ సర్టిఫికేట్ పెడతాం కాబట్టి స్కూల్ పేరు అనేది హైడ్ అవుతుంది. అర్థమైంది కదా? సో ఇట్లా దీని తర్వాత మనము నెక్స్ట్లోకి వెళ్తాం. సో నెక్స్ట్లోకి వెళ్ళంగానే నెక్స్ట్లో చాలా డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇందులో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ దగ్గర నాకు తెలిసి మీకు ఎలాంటి your session is about expire expire అవ్వడానికి దగ్గర ఉందట, తొందర చేసుకోమంటుంది. సో ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అంటే మనం ఇక్కడ ఎంటర్ చేసేటువంటి ప్రతి డీటెయిల్స్ కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయంలో మీ యొక్క హాల్ టికెట్ నంబర్లు, మీ జిల్లాలు, ఎక్కడ కంప్లీట్ చేసిర్రు, ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ తెలుసు. నేను దీని గురించి ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లు ఒకవేళ మారినాయి అనుకోండి యాడ్ చేసుకోవచ్చు, లేదా అవే క్వాలిఫికేషన్స్ ఉన్నాయి ఏం మారలేదు అంటే మీరు డైరెక్ట్ నెక్స్ట్కి వెళ్ళి కంటిన్యూ చేస్తే అయిపోతుంది. లాస్ట్కి వచ్చి నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ విండోలోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ సర్టిఫికెట్ అప్లోడ్ దగ్గరికి వస్తున్నాం. నెక్స్ట్ సర్టిఫికెట్ అప్లోడ్ దగ్గర జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ uploading of certificates is mandatory, ఈ వర్డులోనే మనకు తెలిసిపోతుంది, ఈ సెంటెన్స్లోనే క్లియర్గా అర్థమవుతుంది. మ్యాండేటరీ అంటే ప్రతి సర్టిఫికెట్ ఖచ్చితంగా అవసరమే. ఒక్కసారి ఏం చేయకుండా సబ్మిట్ చేయడానికి ట్రై చేసి చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే చూడండి ఎర్రర్ ఇస్తుంది. అంటే S S C certificate, tenth inter certificate, degree certificate, మనం ఏ ఏ క్వాలిఫికేషన్స్ పెట్టినామో ఆ క్వాలిఫికేషన్లకు సంబంధించినటువంటి అన్ని సర్టిఫికెట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సిందే. ఇక్కడ సర్టిఫికెట్ల అప్లోడ్ అనేది తప్పనిసరి. గతంలో ఆప్షన్ ఉండే, బట్ ఇప్పుడు ఖచ్చితంగా కాబట్టి ఇక్కడ మీరు తప్పనిసరిగా సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిందే. First, second, third, fourth, fifth, sixth, seventh study సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలి. అండ్ మీ క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. రెగ్యులర్గా మీరు చదువుకున్నటువంటి వాళ్ళే కాబట్టి మీ దగ్గర స్టడీ సర్టిఫికెట్లు అవి ఉంటాయి కాబట్టి అప్లోడ్ చేయండి. ఒకవేళ రెగ్యులర్గా నేను చదువుకోలేదు, స్టడీ సర్టిఫికెట్ లేదు అని అంటే ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి రెసిడెన్సీ తీసుకుంటారు కాబట్టి రెసిడెన్సీ ఏదైతే అది ఫస్ట్ క్లాసు ఒకవేళ నేను రెసిడెన్సీ ఉంది రెసిడెన్సీ అప్లోడ్ చేస్తా, లేదు నాకు స్టడీ సర్టిఫికేట్ ఉంటే స్టడీ సర్టిఫికేటే. ఇంకా కొంతమందికి అన్ని కలిపి ఒకటే ఉంటుంది, ఒకటో తరగతి నుంచి ఏడో తరగతికి ఒకటే సర్టిఫికేట్ ఉంటుంది. మరి ఏడు ఎట్లా అప్లోడ్ చేయాలి అని అంటే ఏడిట్లలో ఒకటే అప్లోడ్ చేయండి సరిపోతుంది. లేదు నా దగ్గర రెండు ఉన్నాయి, ఆ రెండింటిలో ఒక తరగతి కొన్ని ఒక తరగతి కొన్ని సర్టిఫికేట్లకు సంబంధించి ఉన్నాయి అన్నప్పుడు అట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి రెండు మూడుకు ఒక సర్టిఫికేటు, నాలుగు ఐదుకు ఒక సర్టిఫికేటు, ఆరు ఏడుకు ఒక సర్టిఫికేట్ ఉంటే సో ఏ ఏ తరగతికి ఉన్నదో ఆ తరగతికి ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. కొంతమందికి ఎట్లుంటుందంటే కొన్ని తరగతులేమో రెసిడెన్సీ సర్టిఫికేట్లు ఉంటాయి, కొన్ని తరగతులేమో ఈ స్టడీ సర్టిఫికేట్లు ఉంటాయి. ఎట్లుంటే అట్లా అప్లోడ్ చేసేయండి. దాని తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి ఎస్ఎస్సి, ఇంటరు, డిగ్రీ ఇవన్నీ కూడా డిగ్రీలో మళ్ళీ పట్టా అవసరమా, కాన్వకేషన్ అవసరమా అని అడుగుతారు. అవసరం లేదండి, ఏదో ఒకటి పెడితే సరిపోతుంది. సో ఇలా ప్రతి సర్టిఫికెట్ అప్లోడ్ చేసి మీ ఫోటో, మీ సంతకం ఖచ్చితంగా అప్డేట్ చేయండి. అప్డేట్ చేయకపోయినా తీసుకుంటుంది, అప్డేట్ చేస్తే బెటరు, అప్డేట్ చేయకుండా తీసుకుంటుంది, పాతది కూడా చూపిస్తుంది. సో నేను కొద్దిగా ఎక్కువ సమయం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఇది టైం ఎక్స్పైర్ అయ్యి తొందరగా క్లోజ్ అయింది కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇప్పటి వరకు సబ్మిట్ చేసేంత వరకు కూడా ఫైనల్ దాకా వచ్చిన మీరు కూడా ఈ విధంగా ఫైనల్ వరకు క్లియర్గా చూసుకుంటూ ఎక్కడ మిస్ కాకుండా మీ ఓటీఆర్ను నమోదు చేసుకుంటారని, రాబోయే ఉద్యోగ నోటిఫికేషన్లకు సిద్ధంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నన్ను నేరుగా సంప్రదించి నాతో మాట్లాడొచ్చు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you thank you everyone.